మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
February 11 మంగళవారం రోజున మేషరాశి వారికి మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు జరగబోయేది ఇదే. ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటో, 2025 ఫిబ్రవరి 11న వీరి యొక్క dinaphalalu ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో, ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు జరగబోయేది ఇదే. అయితే వీరి యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల్లో ఏం జరగబోతుందో, మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు ఎటువంటి సంఘటనలు వీరి యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయో, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను ఎదుర్కోబోతున్నారో, ఎటువంటి అనుకూల ఫలితాలన్నిటికీ కూడా ఈ పూర్తి వీడియోలో పరిహారాలను కూడా తెలుసుకుందాం. చేయవలసిన దేవతారాధన గురించి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం చూసుకున్నట్లయితే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోరు. అలాగే క్రమశిక్షణతో నిరంతరంగా నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క లైఫ్లో కష్టాలు ఎక్కువగానే ఉంటాయి, సమస్యలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అయినప్పటికీ వారికి వచ్చినటువంటి సమస్యలను అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా ఉంటాయి. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు లేకపోలేదు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి బాగా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు కలుగుతాయి. అలాగే సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకి గురి అవుతూ ఉంటారు. 2025 February 11న ఈ రాశి వారికి వీరి యొక్క దినఫలాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీకు కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలంగా ఫలితాలు కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు ఒక ఊహించని సంఘటన జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. కుటుంబ జీవితానికి కానీ లేదా కుటుంబ సభ్యులకు కానీ సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య, ఆ సమస్యకి పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. కాబట్టి ఆ సమస్యకి పరిష్కారం దొరకడం ఇక అసాధ్యమని మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు కూడా. అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు ఊహించని విధానంగా మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ లేదా కొత్త మీ లైఫ్లోకి వచ్చిన వ్యక్తుల ద్వారా కానీ ఆ సమస్యకు పరిష్కారాన్ని అయితే మీరు ఖచ్చితంగా కనుక్కుంటారు. ఇది మీకు చాలా సంతృప్తికరమైనటువంటి విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ సమస్య ఒకటి కాదు, రెండు కాదు, చాలా రోజుల నుండి మీరు అనుభవిస్తున్నారు. ఆ సమస్యకు పరిష్కారం మీ యొక్క లైఫ్లో అసాధ్యమని కూడా మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందండి. కుటుంబ సభ్యులకు, కుటుంబానికి సంబంధించినటువంటి అతిపెద్ద సమస్య. అలాగే ఈ రాశి వారికి మిగిలిన అంశాలను చూస్తే కనుక చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధాలు తిరిగి పునరుద్ధరించబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. భగవంతుడు మీకు అటువంటి అవకాశాన్ని ప్రసాదించబోతున్నాడు. మీ స్నేహితులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, లేదా బంధువులతో కానీ, ప్రేమ జీవిత భాగస్వామితో కానీ చాలా కాలం నుండి మీరు దూరంగా ఉంటే కనుక మనస్పర్ధల కారణంగా విడిపోయి ఉంటే ఆ బంధం మీకు తిరిగి కలవబడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అవకాశం మీకు భగవంతుడు ప్రసాదించబోతున్నాడు. సత్ఫలితాలను మీరు తెచ్చుకోబోతున్నారు. మీ యొక్క జీవితంలో ఈ రాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి వ్యక్తులు ఉన్నారో అటువంటి వారు మీకైతే కనుక మంచి మంచి అవకాశాలు మీ ముందుకు వస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఒక పని మీకు అప్పగించబడుతుంది. ఆ పనిని మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేశారంటే కనుక ప్రమోషన్ కానీ, ఆర్థిక పెరుగుదల కానీ, మీకు పై అధికారుల నుండి ప్రశంసలు కానీ దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి మిగిలిన అన్ని విషయాలు కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు శివారాధన చేసుకోవడం ద్వారా, హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా చక్కటి ఫలితాలను పొందుకుంటారు. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.